హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో చాలా చిన్న సైజు బ్లౌజులు భుజాలు జారకుండా నెక్ విత్ ఎంత పెట్టాలి, చంక డౌన్ ఎంత పెట్టాలి అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తానండి.
ఇప్పుడు నేను కట్ చేసే బ్లౌజు భుజాలు జారకుండా ఎలా చేయాలనేది వీడియోలో చూపిస్తానండి. ఇదిగోండి ఒరిజినల్ క్లాత్, ఇది లైనింగ్ క్లాత్ అనమాట. ఈ లైనింగ్ క్లాత్ని ఇలా ఓపెన్ చేసేసుకుని ఇది ఆల్రెడీ ముందుగానే తడిపేసాను,
తడిపేసి ఐరన్ చేసి పక్కన పెట్టేసానండి. ఇప్పుడైతే ఇదిగోండి బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది ముందుగా అయితే మీకు చూపిస్తాను. ఇలా ఫోల్డింగ్ మన వైపు ఉంచేసి ఇదిగోండి ఈ ఓపెన్స్ అనేవి ఆపోజిట్గా ఉండాలి, అంటే మన ఎదురుగా అనమాట. ఈ కిందని ఫస్ట్ ఒక లైన్ వేసేస్తున్నాను. అంటే కొంచెం క్లాత్ అనేది ఎక్కువ తక్కువ వచ్చింది అనుకోండి కట్ చేసుకోవడానికి. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టానండి ఖర్చు గురించి. తర్వాత ఈ ఆది బ్లౌజ్ తీసుకొని పైన షోల్డర్ నుంచి కింద డాట్ వరకు ఎంత ఉందో చూసుకున్నాను. 14 ఇంచెస్ అయితే వచ్చిందండి. అదే 14 ఇంచెస్ ఈ చివర ఒక మార్క్ చేసుకొని ఒక లైన్ అనేది గీసుకోవాలన్నమాట. పైన ఖర్చు గురించి అయితే ఒక లైన్ గీసాను చూసారా. అయిపోయినాక ఇప్పుడు ఆర్మ్ రౌండ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. పైన షోల్డర్ దగ్గర ఈ ఆది బ్లౌజ్లోని వెనక వైపు పెట్టేసుకొని చూడాలండి. బ్లౌజ్ వెనక సైడ్ చూసుకోవాలి. పైన షోల్డర్ నుంచి ఇక్కడ ఫస్ట్ కుట్టు ఉంది కదా, అంతవరకు అయితే నాకు 7.5 వచ్చిందనమాట. చంక ఆర్మ్ రౌండ్ అనమాట. అయితే ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి, అందువల్ల 7.5కి 1 ఇంచు కలిపితే 8.5 అండి. అదే 8.5 పైన మార్క్ చేసుకొని 2 ఇంచెస్ వరకు ఖర్చుకి ఇలాగా ఒక డబ్బా షేప్లో గీసుకోవాలి. ఇందులోనే మనము బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు మీకు నడుము ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇదిగోండి ఇలా ఫోల్డింగ్ చేసుకుని నడుము కరెక్ట్గా ఎంత ఉందో అంతవరకు ఇలాగ పెట్టేసుకొని నేనైతే ఇప్పుడు ఈ లైనింగ్ బ్లౌజ్ కదండి, ఇదైతే వెనక వైపు తిప్పేసి ఇందాక చూపించిన లేస్ అయితే వేస్తానండి. పైన షోల్డర్ దగ్గర అయితే 2 ఇంచులు ఇచ్చాను, కిందనైతే 2.5 ఇచ్చాను. పైన 2 ఇవ్వాలండి, వీళ్ళకి భుజాలు జారుతాయి. అదే భుజాలు జారిన వాళ్ళకైతే 2 ఇస్తే సరిపోతుంది. ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టేసుకున్నాను. ఈ 7.5కి 1 ఇంచు కలిపితే 8.5 చెస్ట్ లూజ్ అనమాట, ఇందాక చెప్పాను కదా అది. తర్వాత ఆది బ్లౌజ్లోని చిన్న షోల్డర్ ఎంత ఉందో అంతవరకు మార్క్ చేసుకోవాలి. తర్వాత నెక్ షోల్డర్ కలిపి 5 ఇంచీలు రావాలండి, నాకైతే వచ్చింది. ఇదిగోండి ఈ చంక డౌన్ వచ్చేసి ముందు 5.5 కంటే కొంచెం ఎక్కువ పెట్టానండి, అంటే పావుతక్కువ 6 పెట్టాను. చూస్తాను కరెక్ట్గా మనకి ఆర్మ్ రౌండ్ మ్యాచ్ అవుతుందా లేదని చూసుకొని తర్వాత మళ్ళీ మార్చుకోవచ్చు. ఈ కార్నర్లోన 1.5 కంటే కొంచెం తక్కువ పెట్టానండి. ఇదిగోండి ఇలాగ ఆర్మ్ స్కేల్తోని ఇలా రౌండ్ ఇచ్చాక ఇప్పుడు కొలుచుకొని 7.5 మన ఆర్మ్ రౌండ్ వస్తుందో లేదో చూసుకోవాలి. నాకైతే రాలేదండి, అందువలన మళ్ళీ చిన్నది కొంచెం పైకి పెంచుతున్నాను. ఇందాక పావు తక్కువ 6 పెట్టాను కదా, ఇప్పుడు 5.5 అనమాట. 5.5 పెట్టేసుకుంటే నాకు వచ్చేస్తుంది.
ఇగోండి కొంచెం మీదకి ఇలా గీసేసుకుంటే మరలా ఈ కార్నర్లో కొంచెం 1.25 కంటే ఎక్కువ, 1.5 కంటే తక్కువ ఇలాగా రౌండ్ అయితే ఇచ్చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు కొలుచుకోవాలండి. ఇప్పుడు కొలిస్తే వచ్చేస్తే సరిపోద్ది. వీళ్ళకి చంగడం వచ్చేసి 5.5 ఇంచీలే పెట్టుకోవాలన్నమాట. పైన ఖర్చు వదిలేయాలండి. వదిలేసాక అప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది. అయిపోయింది కదా. ఇప్పుడు ఇగోండి ఇది ఈ చంకడౌన్ అనేది అందరికీ ఒకటైతే కాదండి. ఆర్మ్ లూజ్ బట్టి చంకడౌన్ అనేది మనకి సెట్ అవుతుంది. ఈ ఆర్మ్ లూజ్ అనేది చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయ్యేటట్టుగా మనమైతే మ్యాచ్ అయ్యేటట్టుగా అయితే చంకడౌన్ అనేది పెట్టేసుకోవాలండి. తర్వాత ఈ రౌండ్ షేప్ అనేది ఇలాగ ఇచ్చేసుకోవాలి. ఈ రౌండ్ అనేది కొంచెం ఎక్కువ ఇచ్చుకున్నా పర్వాలేదండి. కుట్టేటప్పుడు నేను మొత్తం చూపిస్తాను ఎలా కుట్టాలనేది. ఇక్కడ బ్యాక్ డాట్స్ అనమాట, 1 ఇంచ్ వరకు మార్క్ చేశాను. తర్వాత బ్యాక్ డాట్స్ దగ్గర ఇట్లా మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ రౌండ్ అనేది నేను కట్ చేయలేదు. తర్వాత ఒరిజినల్ మీద పెట్టేసి కుట్టేటప్పుడు కట్ చేస్తాను. ఇక్కడ చిన్న చిన్న డాట్స్ అనేది మార్క్ చేసుకున్నాం అనుకోండి, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. అయిపోయింది చూసారా. బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా కట్ చేసుకోవాలి. అయితే ఈ హ్యాండ్స్కి వచ్చేసి ఇదిగోండి పైన 2 లేయర్స్కే మాత్రమే ఖర్చు పడేటట్టుగా, అంటే జాయింట్ పడేటట్టుగా ఇలాగ ఫోల్డింగ్ అనేది చేశాను. 2 హ్యాండ్స్ 4 లేయర్స్ అనమాట. కిందనే ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్కువ పెట్టానండి, ఎందుకంటే ఇది బార్డర్ వచ్చింది.
హ్యాండ్ పొడుగు వచ్చేసి 8.5 ఇంచీలండి.
తిప్పేస్తాను వెనక్కి.
ఇగోండి పైన అయితే మార్క్ చేస్తున్నాను కదా, కనిపిస్తుందా? అదేవిధంగా ఈ సైడ్ని కూడా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేశాను కదా. ఇప్పుడైతే స్ట్రైట్గా ఒక లైన్ అనేది ఇలా గీసేసుకోవాలి. ఎందుకంటే ఇందులో ఈ డబ్బాలో మాత్రమే మనమైతే హ్యాండ్ అనేది కరువు తీసుకోవాలి. అందువలన అయితే నాకు ఆర్మ్ రౌండ్ ఎంత వచ్చిందంటే 7.5 వచ్చింది కదండి. అందువలన చంక డౌన్ వచ్చేసి 3 ఇంచెస్ పెడుతున్నాను. రెండు వైపులా 3 ఇంచెస్ పెట్టేసి ఇలా స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి. ఇప్పుడు ఇగోండి ఇక్కడ 1 ఇంచ్ పెట్టాను కదా, ఈ క్రాస్గా 7.5 వరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, అంటే ఇంకా లేయర్ అనేది కొంచెం ముందుకు తీసుకెళ్తున్నాను. పెద్ద క్లాత్ ఎందుకు, జాయింట్ కొంచెం సరిపోతుంది అని చెప్పి తర్వాత మరలా అడ్జస్ట్ చేస్తాను. ఇలాగ ఇప్పుడు 7.5కి మార్క్ చేసేసుకొని ఇక్కడ మరలా పైన 1 ఇంచుకి మార్క్ చేసుకొని ఇందాక 7.5 వచ్చింది కదా, అక్కడ నుండి స్ట్రైట్గా టేప్ తోటి ఇలా మలిచేసి కరెక్ట్గా మిడిల్లోనికి 1.5 ఇంచ్ వరకు క్రాస్గా ఇలా పెట్టేసుకొని ఆర్మ్ రౌండ్ తోటి ఇలా షేప్ అనేది ఇచ్చేసుకోవాలన్నమాట. నీట్గా ఇలాగా అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంతవరకు మార్కింగ్ అనేది చేసేసుకొని ఒక 2 ఇంచెస్ అనేది ఖర్చు గురించి పెట్టేసుకోవాలి. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు పఫ్కి పైన 2 ఇంచెస్కి పఫ్ అనేది యాడ్ చేస్తానండి. ఇగోండి పైన అనమాట. ఇక్కడ నుంచి ఇలాగ మన ఇష్టం అండి, 2.5 అని పెట్టుకోవచ్చు, 1.5 అని పెట్టుకోవచ్చు, 5 ఇంచులు అయినా పెట్టుకోవచ్చు. నేనైతే 2.5 2 ఇంచులు మాత్రమే పెడుతున్నాను. ఇలా చిన్న ఇలా డబ్బా షేప్లో ఇచ్చేసి ఇలా కర్వ్ అనేది తిప్పేయడమే. ఇదిగోండి చూపిస్తాను. స్కేల్తోనైనా తిప్పొచ్చండి, లేదంటే ఫ్రీ హ్యాండ్తోనైనా ఇలా తిప్పేయవచ్చు. మీకు చెప్తాను స్కేల్తోనైనా ఎలాగవుతుందని చూపిస్తాను చూడండి. ఇగోండి ఇలాగా ఇలా పెట్టేస్తే సరిపోతుంది, లేదంటే హ్యాండ్తోనైనా ఇలా ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఈ పైది మాత్రమే చిన్న ప్రిల్స్ లాగా వస్తాయండి పఫ్ దగ్గర, షోల్డర్ దగ్గర వస్తుంది అనమాట. ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇగోండి ఇలాగ కట్ చేసేయడమే. అదే లో కటింగు ఇప్పుడు గీస్తాను చూడండి, కాకపోతే ఇప్పుడు కటింగ్ అనేది చేయను. ఇక్కడ నుంచి హాఫ్ ఇంచి లోపుకి ఇలా ఫ్రీగా లో కటింగ్ అనేది తీసేయడమే. ఇప్పుడు చేయను, కుట్టేటప్పుడు తీస్తానండి. మొత్తం ఇలా కట్ చేసేయడమే. అక్కడక్కడ డాట్స్ పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది కుట్టడానికి. ఇప్పుడు అయిపోయింది కదా. మిగతాది లైనింగ్ ఉంటుంది కదండి, ఆ లైనింగ్ అనేది మన వైపు అనేది ఓపెన్స్ పెట్టేసుకోవాలి. దాని మీద ఇదిగోండి బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, ఆ బ్యాక్ పార్ట్ అనేది కరెక్ట్గా ఇదిగోండి ఇక్కడ ఈ చివరి ఎడ్జ్ ఉంది కదా, ఆ ఎడ్జ్ అనేది ఈ చివరి టచ్ అయ్యేటట్టుగా పెట్టేసుకొని ఇలా లైన్గా నీట్గా హ్యాండ్ ఏ విధంగా బ్యాక్ పార్ట్ ఉందో అదే విధంగా ఇలా మార్కింగ్ అనేది చేసేయాలి. ఇవి మొత్తం ఇలా అయిపోయాక ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది తీసేయాలన్నమాట. తీసేసి ఇప్పుడు ఇదిగోండి ఆది బ్లౌజ్లోని ఫ్రంట్ షేప్ ఎలాగుందో, అంటే కొందరికి కొంచెం కిందకు వచ్చేస్తుందండి, కొందరికి కొంచెం పైకి కావాలంటారు, దాన్ని బట్టి మనమైతే చూసుకోవాలి. ఇక్కడ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వరకు లో కటింగ్ తీసాను చూసారా. అది ఇప్పుడు 4 ఉక్సుల వరకు ఒక మార్కింగ్ అయితే చేశానండి. తర్వాత ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎంత ఉందో చూస్తాను. పైన షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ ఫస్ట్ కుట్టు ఉంది కదండి డాట్, అక్కడ వరకు నాకు 12.5 ఇంచీలు అయితే వచ్చిందండి.
ఈ 12.5 ఇంచీలు కూడా పైన ఖర్చు గురించి ఉంచాం కదండి, అది వదిలేసి కొలాలి. అయిపోయినాక ఇక్కడ 2.5 ఒక మార్క్ చేసుకుని 1 ఇంచుకి 1 ఇంచి మార్క్ చేసుకొని 2.5 అనమాట డాట్ పొడుగు అనమాట వేసేసుకోవాలి. ఈ పైన ఒక హాఫ్ ఇంచి ఎక్కువ పైకి క్లాత్ తీసేసుకుంటే సరిపోతుందండి, నీట్గా వచ్చేస్తుంది. సైడ్ను కూడా మనకి ముడతలు రావు, కుచ్చుల్లాగా రావు అనమాట. ఇదిగోండి ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇది కట్ చేసేయాలి. ఎలాగ మార్క్ చేసామో దాని మీద అలా కట్ చేసుకొని వచ్చేయాలి. ఇదిగోండి ఇలాగా అయిపోయింది. ఇప్పుడు back part, front part, hands మూడు అయిపోయాయండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ తీసేసుకొని అడ్జస్ట్ చేసుకొని మనమైతే కట్ చేయాలి. ఇక్కడ చూడండి ఈ డాట్స్ అయితే ఇందాక కట్ చేయలేదు, ఇప్పుడైతే కట్ చేస్తాను. ఇలా మార్కింగ్ చేసుకోవాలి.
ఇదిగోండి ఇలాగా అయిపోయింది. ఇది ఒరిజినల్ క్లాత్ అండి. ఈ ఒరిజినల్ క్లాత్లోన ఇగో చూసారు ఇక్కడ బార్డర్ వచ్చింది కదండి, కొంచెం చెక్స్ లాగా వచ్చాయి కదా, అది మొత్తం పెట్టేయకుండా హాఫ్ మాత్రమే పెడతానండి హ్యాండ్స్కి. అందువలన రెండు సైడ్లు కూడా ఒకేలాగా వచ్చాయి కాబట్టి నేను ఇలాగా రెండు వైపులా 2 హ్యాండ్స్ వచ్చేటట్టుగా నేను తీసేస్తాను. ఇదిగోండి ఇలాగైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఈ విధంగానే పెట్టేసుకోవచ్చు. కొంచెం అయితే నేను చిన్నదే బార్డర్ వచ్చేటట్టుగా హ్యాండ్స్కి ఉంచుతున్నానండి, మిగతాదైతే కట్ చేసేస్తున్నాను. ఇదిగోండి ఇలా నీట్గా పెట్టేసుకోవాలి. ఈ లైనింగ్ పెట్టేసి ఈ వెనక వైపు ఇలా తిప్పేస్తానండి. తిప్పిస్తే ఈ బార్డర్ అనేది కొంచెమే కనిపిస్తుంది, పఫ్ అనేది పైకి వస్తుంది అనమాట. స్టిచ్చింగ్ వీడియో కూడా తర్వాత పెడతానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి చూసారా, ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాండ్స్ అయితే తీసేసాను. తర్వాత బ్యాక్ పార్ట్ ఇదిగోండి మిగతా క్లాత్లో చూసుకోవాలి, అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇందాక నేను కొంచెం ఎక్కువ క్లాతే బార్డర్ అనేది తీసేసాను కదా, అందువలన కొంచెం క్లాతే ఉంటుంది. ఇందులోనే మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు అడ్జస్ట్ అవుతున్నాయి లేదని ఒకసారి చెక్ చేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా, ఇదిగోండి ఇలాగా అయిపోయింది కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే కట్ చేస్తానండి. నెక్ అనేది కుట్టేటప్పుడు కట్ చేస్తాను, ఇప్పుడైతే కట్ చేయను. మిగతా క్లాత్లోనే మనం అడ్జస్ట్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ పెడుతున్నాను. ఇదిగోండి ఇలా కట్ చేస్తున్నాను. దీనికైతే కొంచెం అతుకులు అయితే పడతాయండి. ఇదిగోండి ఇలాగా ఇందాక మన లేస్ అనేది చూపించాను కదండి, అదైతే నేను వేస్తాను. మొత్తం అయితే ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.